నమస్తే అండి, నేను మీ శ్రేయోభిలాష్ని Sreekanth. మీ ముందుకు ఇప్పుడు మంచి చిన్న ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఒక 5 గుంటలు. ఇది ఈ ల్యాండ్కి వచ్చేసి 5 గుంటలకు 2 సైడ్ రోడ్ అండి. ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉంది, అంటే వెస్ట్ సౌత్ అని చెప్పుకోవచ్చు. ఇది 5 గుంటలు. ఈ వరం ఉంది కదా, ఈ వరం కాడికి వెళ్ళి నెక్స్ట్ వరం ఉంది కదా, ఇది మంచి 4 మూలల స్క్వేర్లో ఉంటుంది. ఫుల్ రెడ్ సాయిల్ అండి. ఇప్పుడు ఆల్రెడీ దున్నేస్తారు. ఇది దున్ని మనకు వరిచేను వేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ మనకు వరే ఉండే ఇందులో. ఇది డైరెక్ట్ రైతుల దగ్గరనే ఉందండి. ఇది క్లియర్ ల్యాండ్, క్లియర్ ప్రాపర్టీ. ఇది మహేశ్వరం నుంచి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ORR నుంచి పెద్ద గోల్కొండ ORR నుంచి ఒక 16 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇది మన్సన్పల్లి నుంచి ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఇది ఫుల్ రెడ్ సాయిల్. ఇది రేట్ వచ్చేసి చెప్తున్నాడు అండి 3,10,000 చెప్తున్నాడు గుంట, తగ్గిస్తా అంటున్నాడు. ఇది ల్యాండ్ అండి, ఇది. Thank you.